అందరికీ నమస్తే అండి. నా పేరు అనిల్ కేత, జనగళం ప్రేక్షకులకు స్వాగతం. Andhra Pradesh రాష్ట్రానికి సంబంధించి కొన్ని పరిణామాలు గమనిస్తే చాలా బాధగా ఉంటుందండి. Andhra Pradesh రాష్ట్రం మీద మేధావులుగా చెప్పబడేటువంటి వారు కూడా కక్ష కట్టారు. ఈ రాష్ట్రంలో ప్రజల భవిష్యత్తు బాగుపడడం వారికి ఎందుకో అసలు ఇష్టం ఉండదు అనిపిస్తుందండి. అందులో మనం ఇవాళ మాట్లాడుకోబోతున్నాం ఒక పర్సన్. ఆ పర్సన్ ఎవరంటే కల్తీ ప్రొఫెసర్ ఆయన నాగేశ్వర్ గారు. ఆయన మీద చాలా సందర్భాల్లో గౌరవాన్ని నిలుపుకోవాలి అనిపించినా కూడా కొంత జగన్మోహన్ రెడ్డి గురించి దిగజారుతూ ఉంటారండి. బహుశా జగన్మోహన్ రెడ్డి మీద అభిమానంతో అయి ఉండకపోవచ్చు, Chandrababu Naidu గారి మీద వాళ్ళకి ఇంటర్నల్గా ఉన్నటువంటి ఒక రకమైన ద్వేషం. అంటే బయటికి ఎన్ని గొప్పలు చెప్పినా కూడా లోపల Chandrababu Naidu గారి మీద ఇటువంటి వ్యక్తులకి టైప్ ఆఫ్ ఐడియాలజీ ఉండేటువంటి మైండ్ సెట్స్కి చాలా ఆగ్రహం ఉంటుంది, చాలా ద్వేషం ఉంటుంది, చాలా కక్ష ఉంటుంది. దాన్ని అవకాశం చిక్కినప్పుడల్లా కూడా బయట పెట్టుకుంటూ ఉంటారు. సో Chandrababu Naidu గారి మీద ఆయనకు ఉన్నటువంటి కడుపు మంట ఏదైతే ఉందో అవకాశం చిక్కినప్పుడల్లా Nara Lokesh మీద కూడా ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటారు ఈ కల్తీ ప్రొఫెసర్. ఈ కల్తీ ప్రొఫెసర్ ఒక కామెంట్ చేశారండి, చాలా బలమైనటువంటి అనాలిసిస్ పెట్టాను అనుకున్నారు. దాన్ని ఒకసారి మీ ముందుంచే ప్రయత్నం చేస్తున్నాం. మీరు ఇక్కడ చూస్తున్నారు కదండి థంబ్నైల్, అమెరికా నుంచి విమానాల సంక్షోభాన్ని పర్యవేక్షిస్తున్న లోకేష్. దీనికి సంబంధించి పెద్ద ఎత్తున వివాదం జరుగుతోందండి గడిచిన నాలుగు రోజులుగా. ఇప్పుడు డిసెంబర్ ఫిఫ్త్న అర్నబ్ గోస్వామి షోకి సంబంధించి ఆ రోజు దీపక్ రెడ్డి అని తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి మాట్లాడినటువంటి కామెంట్స్ పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి కదా, దానికి సంబంధించి కూడా ఈ వీడియోలో క్లారిటీ ఇస్తామండి. అసలు దీపక్ రెడ్డి మాట్లాడినటువంటి మాటల్లో తప్పేమైనా ఉందా అంటే అక్షరాల ఏ విధమైన తప్పు లేదు. కానీ దాన్ని అర్థం చేసుకోవడంలో తెలుగుదేశం సోషల్ మీడియా లేదా తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేస్తున్నామని భావిస్తున్నటువంటి మీడియా కూడా తప్పుదోవ పట్టింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ట్రాప్లో పడింది. ఈ విషయాన్ని చాలా స్పష్టంగా ఈ వీడియోలో ఎస్టాబ్లిష్ చేస్తాం. సో ఫస్ట్ మనం ఇక్కడ ఈ కల్తీ ప్రొఫెసర్ గురించి మాట్లాడదామండి. ఈ కల్తీ ప్రొఫెసర్ ఏం చెప్తున్నారు అనే విషయాన్ని ఒకసారి మీరు వినండి.
దీపక్ రెడ్డి లోకేష్ పేరెత్తి ఇరుకున ప- ఇరుకున పడ్డట్టు అనిపిస్తోంది.
ఇరుకుల కాదు అది. ఇప్పుడు దీపక్ రెడ్డి అబద్ధం అండి. Nara Lokesh మానిటర్ చేయడం ఏంటి?
డల్లాస్ లో ఉన్నారు సార్.
ఆయన డల్లాస్ లో ఉండి మరి వార్ రూమ్ డల్లాస్ లో ఉందా అసలు? అంటే వీళ్ళ సైకో ఫ్యాన్సీ ఏ దగ్గరకి పోయింది అంటే, ఇప్పుడు మీరు ఉక్రెయిన్ వార్ ఆగినా మా Nara Lokesh వార్ ఆపిందని చెప్తారు. ఇప్పుడు
చూసారు కదా ఈ కల్తీ ప్రొఫెసర్ అత్యుత్సాహం. అక్కడ కూర్చున్న యాంకర్కి మరి బుర్రలో కాస్త గుజ్జు ఉందో లేదో, అసలు ఆ ఇన్సిడెంట్ ఎప్పుడు జరిగింది, లోకేష్ డల్లాస్ ఎప్పుడు వెళ్ళారు, అసలు వీళ్ళు ఈ షో ఎప్పుడు హోస్ట్ చేశారు, అసలు ప్రొఫెసర్ నాగేశ్వర్ని ఏం అడుగుతున్నాం, ఆయన ఏమన్నా మిస్లీడ్ చేస్తున్నామా అనేటువంటి సెన్స్ సెన్సిబిలిటీ ఏమీ లేకుండా అక్కడ యాంకర్ ఏదో ఒక మాట అన్నాడు. లోకేష్ డల్లాస్లో ఉన్నాడంటే ఈయన కూడా తగుదునమ్మా అన్నట్టు ఆయనకి భజన చేసుకుంటూ లోకేష్ డల్లాస్లో ఉండి ఏం చేస్తున్నాడు, డల్లాస్లో ఉండి పర్యవేక్షిస్తున్నాడా, డల్లాస్లో ఉండి ఇక్కడ వార్ రూమ్ ఏర్పాటు చేశారా, ఇంత దిగజారుడు మైండ్ సెట్ ఎందుకు నాగేశ్వర్ గారు? మీరు జగన్మోహన్ రెడ్డికి చెక్క భజన చేసుకోవాలంటే డైరెక్ట్గా చేసుకోవచ్చు కదా, Why to target Nara Lokesh? Nara Lokesh ఇమేజ్ని, Nara Lokesh క్రెడిబిలిటీని దెబ్బతీయాలనేటువంటి విషయం మీ మైండ్ సెట్లో ఉన్నంతకాలం కూడా మీరు న్యూట్రల్ ఆడియన్స్కి దగ్గర కాలేరు. మీరు ఎంత మేధావైనా కావచ్చు, మీ దగ్గర ఎంత విషయ పరిజ్ఞానమైనా ఉండొచ్చు, కానీ ఈ రకమైనటువంటి మిస్లీడింగ్ నేచర్ అనేది ఖచ్చితంగా మిమ్మల్ని ఎప్పుడూ ఎఫెక్ట్ చేస్తుంది. ఈ షోలో మీరు చేసినటువంటి పొరపాటుకి రీజన్ కూడా మీరు Chandrababu Naidu గారి మీద, Nara Lokesh మీద అప్రకటితంగా దాచుకున్నటువంటి ద్వేషం, ఇందులో ఏ విధమైనటువంటి సందేహం లేదు. సో ఇవాళ మనం అబ్జర్వ్ చేద్దామండి, అసలు దీపక్ రెడ్డి ఏం మాట్లాడారు అనే అంశాన్ని ఒకసారి మీరు గమనించండి. దీపక్ రెడ్డి డిసెంబర్ ఐదో తేదీని కదా, ఐదో తేదీ రాత్రి జరిగినటువంటి షో అది, అర్నబ్ షోలో పార్టిసిపేట్ చేశారు. ఐదో తేదీన Nara Lokesh ఎక్కడున్నారండి? Mega P T M parent teacher meeting Andhra Pradesh స్టేట్లోనే కదా ఉన్నారు Nara Lokesh. ఆరో తేదీన కదా ఆయన డల్లాస్ చేరుకుంది. మరి ఐదో తేదీన Nara Lokesh ఇక్కడే ఉన్నారు. మూడో తేదీ నుంచి ఒక సంక్షోభం జరుగుతోంది విమాన రంగంలో, మరి దాన్ని మానిటర్ చేయడంలో తప్పేంటి? Nara Lokesh దాన్ని సమీక్షిస్తే తప్పు. కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి వ్యవహారాన్ని Nara Lokesh రివ్యూ చేస్తున్నారు, రామ్మోహన్ నాయుడిని పిలిపించారు, రామ్మోహన్ నాయుడుతో మాట్లాడుతున్నారు, రామ్మోహన్ నాయుడు టైంని Nara Lokesh కన్జ్యూమ్ చేశారు అంటే డెఫినెట్గా తప్పు అవుతుంది. Nara Lokesh as a state minister అటువంటి పని చేయకూడదు. కానీ Nara Lokesh general secretary of Telugu Desam party, national general సెక్రటరీగా Nara Lokesh తెలుగుదేశం పార్టీ నుంచి రిప్రజెంట్ చేస్తున్న ఒక ఎంపీ కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు ఆ పోర్ట్ఫోలియోలో ఒక సంక్షోభం వచ్చినప్పుడు సిచ్యువేషన్ని మానిటర్ చేయడం ఏ విధమైన తప్పు కాదు. మానిటర్ అనేది ఏ విధంగా అయినా చేయొచ్చు, టీవీ ముందు కూర్చుని చేయొచ్చు, లేదా పిఎస్కి వాళ్ళకి చెప్పొచ్చు సిచ్యువేషన్ ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది, ఎప్పటికప్పుడు మాకు అప్డేట్ చేయండి అని చెప్పొచ్చు. That is called monitoring. Nara Lokesh విషయంలో దీపక్ రెడ్డి చెప్పింది అదే కదా, మానిటర్ చేయకూడదా? Nara Lokesh అన్న తప్పు చేశారా? Nara Lokesh అన్న పొరపాటు చేశారా? ఎందుకని ట్రోల్ చేస్తున్నారు? ఇవాళ Nara Lokesh Andhra Pradesh స్టేట్కి సంబంధించి ఇన్వెస్ట్మెంట్స్ని అట్రాక్ట్ చేయాలి, ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలి, Andhra Pradesh స్టేట్లో ఒక బిజినెస్ ఫ్రెండ్లీ ఎన్విరాన్మెంట్ తీసుకురావాలనేటువంటి ప్రయత్నాలు చేస్తుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ Nara Lokesh టార్గెట్గా గడిచిన అనేక నెలలుగా ప్రయత్నాలు చేస్తుంటే ఇవాళ వాళ్ళ చీప్ ట్రిక్స్కి, చీప్ టాక్టిక్స్కి ఇవాళ టీడీపీకి సపోర్ట్ చేస్తున్నామని భావించే వాళ్ళు కూడా వాళ్ళ ట్రాప్లో పడిపోతే ఇక మీనింగ్లెస్గా అనిపిస్తుందండి సిచ్యువేషన్ అంతా. ఇవాళ Andhra Pradesh స్టేట్లో ఉన్నటువంటి ప్రజలకు ఉన్న విజ్ఞత ఒకటి రెండు ఛానల్స్ మేము అబ్జర్వ్ చేస్తాం. వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఇమీడియట్లీ మీరు అర్నబ్ గోస్వామిని టార్గెట్ చేయాలి, అర్నబ్ గోస్వామిని బ్యాన్ చేయాలనేటువంటి ప్రచారం చేస్తున్నారు. ఎగ్జాక్ట్గా సాక్షి మీడియా ఏ ప్రచారం అయితే చేస్తుందో వీళ్ళు కూడా అదే విధమైన ప్రచారం చేస్తున్నారు. సో ఇక అర్థమేముంది? ఇవాళ అర్నబ్ గోస్వామి ఆ ఇష్యూకి సంబంధించి సెన్సిబుల్గా ఉన్నారు, ఆయన ఎమోషనల్గా రియాక్ట్ అయ్యారు, నరేంద్ర మోడీ పేరును కూడా తీసుకువచ్చి విమర్శలు చేశారు. సో అటువంటి కంటెక్స్ట్లో ఉన్నప్పుడు అర్నబ్ గోస్వామి అగ్రెసివ్గా రియాక్ట్ అయ్యారు. ఇక్కడ దీపక్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలు ఏంటనేది విశ్లేషించాలి. ఆయన రివ్యూ చేయలేదు, సిచ్యువేషన్ కేవలం మానిటర్ చేశారు అనేటువంటి అంశం చెబితే పోయేదానికి అర్నబ్ గోస్వామి మీద యుద్ధం ప్రకటించాలి, దీపక్ రెడ్డి చాలా ఘోరమైనటువంటి తప్పు మాట్లాడేశారు, నారా లోకేష్కి ఈ స్థాయిలో ఎలివేషన్లు అక్కర్లేదు, ఎలివేషన్లు కోరుకున్నటువంటి వ్యక్తి అయితే Nara Lokesh ఇవాళ చాలా ఎలివేటెడ్గా ఉండాలి. ఆయన ఎక్కడ ఎలివేషన్స్ కోరుకోరు కాబట్టి ఇవాళ కూటమి పార్టీల మధ్య సఖ్యత విషయంలో కూడా మీరు గమనించినట్లయితే ప్రతి ఒక్క పార్టీకి సముచితమైన గౌరవం ఇస్తూ ఉంటారు. ఆ పార్టీకి సంబంధించిన వారిని ముందుండి నడిపిస్తూ ఉంటారు. తాను ఎప్పుడూ కూడా వెనుకే ఉండడానికి సిద్ధపడేటువంటి నాయకుడు, యువ నాయకుడు Nara Lokesh. మరి అటువంటి పాజిటివ్ మైండ్ సెట్స్తో ఉన్నటువంటి లీడర్స్ పట్ల ఈ రకమైనటువంటి విషం చిమ్మడం అనేది చాలా ఘోరమైన విషయంగా మేము భావిస్తున్నాం. డెఫినెట్గా ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం, ఇవాళ Ram Mohan Naidu గారు కేంద్రంలో యూనియన్ మినిస్టర్గా ఉన్నారంటే తెలుగుదేశం పార్టీ ఎంపీగా ఉన్నారు. శ్రీకాకుళం నుంచి ఆయన ఎన్నికైనా తెలుగుదేశం పార్టీ నిర్ణయం మేరకు ఇవాళ ఆయన యూనియన్ మినిస్టర్గా ఉన్నారు. సో డెఫినెట్గా తెలుగుదేశం పార్టీకి ఆ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. ఆ పోర్ట్ఫోలియోలో అటువంటి సంక్షోభం వచ్చినప్పుడు అక్కడ ఏం జరుగుతోందని తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత వారిపై ఉంటుంది. కాబట్టి ఇవాళ అర్నబ్ గోస్వామి కూడా దీపక్ రెడ్డిని ఏ హోదాలో, ఏ కెపాసిటీలో షోలో కూర్చోబెట్టారండి? తెలుగుదేశం పార్టీ రిప్రజెంటేటివ్గా కూర్చోబెట్టారా లేదా యూనియన్ గవర్నమెంట్ రిప్రజెంటేటివ్గా కూర్చోబెట్టారా? ఇవాళ దీపక్ రెడ్డి ఆవిడ కూర్చుని చెప్పాల్సినటువంటి విషయాలు ఏంటి? యూనియన్ గవర్నమెంట్ తీసుకునేటువంటి డెసిషన్స్ ఆయన ప్రకటన చేస్తారా? యూనియన్ గవర్నమెంట్ ఏ విధంగా ముందుకెళ్తుందనే కార్యాచరణ ఆయన చెప్తారా? కాదు కదా. తెలుగుదేశం పార్టీ ప్రతినిధిగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎంపీ అక్కడ కేంద్ర మంత్రిగా ఉన్నారు కాబట్టి అసలు what is the situation, వీళ్ళ వైపు నుంచి ఏ విధమైనటువంటి అలర్టివ్నెస్తో ఉన్నారు, ఏ రకంగా వీళ్ళు మానిటర్ చేస్తున్నారు అనేది చెప్పాల్సిన బాధ్యత ఆయన మీద ఉంది. ఎగ్జాక్ట్గా ఆయన అదే చెప్పారు. అక్కడ అర్నబ్ గోస్వామి ఆ స్టేట్మెంట్ని అర్థం చేసుకోవడంలో జరిగిన పొరపాటుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందిపుచ్చుకుని దాన్ని పెద్ద ఎత్తున ట్రోల్ చేసింది. ఆరు ఏడో తేదీల్లో మనం గమనిస్తే సోషల్ మీడియాలో ట్రోల్ చేసింది. ఆ తర్వాత మనం చూస్తున్నాం కదా, ఇటువంటి కల్తీ మేధావుల్ని తీసుకొచ్చి ప్రజల బుర్రల మీద రుద్దే ప్రయత్నాన్ని చేస్తోంది. ఈ ఎంటైర్ ఎపిసోడ్ నుంచి తెలుగుదేశం పార్టీ కూడా చాలా అలర్ట్గా ఉండాలి. రానున్న రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంతకు దిగజారి Nara Lokesh గారిని టార్గెట్ చేయడానికి ప్రయత్నం చేస్తుంది అనేది చాలా సుస్పష్టంగా అర్థమవుతోంది. ఈ వీడియోకి సంబంధించి మీ అభిప్రాయాలను కూడా ఎక్స్ప్రెస్ చేయండి. Thank you.